ఇప్పుడు మీకు ఒక వీడియో చూపించబోతున్నా, ఆ వీడియో మీరు చూడండి. ఈ వీడియోలో గత 5 ఏళ్ళు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కోసం పనిచేసే వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారో తెలియజెప్పే వీడియో. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు దగ్గర నేను చంద్రబాబు నాయుడు నాటినటువంటి మొక్క, సాఫ్ట్వేర్ మొక్క అని చెప్పి ఆమె ఎన్నికల ముందు అంటే జాకీలేసి ఎమ్మెల్యే సీటు ఇవ్వలేదని లాస్ట్ మినిట్లో తెలుగుదేశం పార్టీకి హ్యాండ్ ఇచ్చి jagan పార్టీలో చేరి ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నారు. సో సోషల్ మీడియా appolitcal తనకున్నటువంటి గ్లామర్ తోటి ఒక్కసారిగా ఫస్ట్ టైం పోటీ చేసినట్టు ఎమ్మెల్యే అయ్యారు, తర్వాత మినిస్టర్ అయ్యారు. సరే, అదంతా పక్కన పెట్టేస్తే ఆమె ఎమ్మెల్యేగా యాజ్ టీజ్గా జగన్మోహన్ రెడ్డి యొక్క ఆహభావాలు, అంటే జగన్మోహన్ రెడ్డి చెయ్యి ఎలా పెడతారు ఇలాగా, సో మొత్తం యాజ్ టీజ్గా దింపేశారు. సో ఆమె ఎవరు ఏంటి అనేది మీకు కూడా తెలిసిన విషయమే. ఆమె పేరు అందరికి కూడా తెలుసు, విడదల రజని అంటారు, కొంతమంది చిడతల రజని అంటారు. ఏది ఏమైతే మొత్తం మీద ఆమెకి సంబంధించి తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో సంబంధించినటువంటి వ్యక్తి, అంటే చిలకలూరిపేట నియోజకవర్గంలో ఐటీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉండి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నటువంటి వ్యక్తిని అరెస్ట్ చేయించి సిఐ కొడుతుంటే అది వాట్సాప్ వీడియో కాల్ ద్వారా లైవ్లో చూశారు. అంతేకాకుండా అతను పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు ఆమె పిఏ, సిఏ మరియు కొంతమంది వైసీపీ నాయకులు థమ్స్అప్ బాటిల్ తెచ్చుకొని తాగి అతని మీద ఊసారంట. సో అసలు చూడండి ఎంత మానవత్వం లేకుండా ప్రవర్తించారో. సాఫ్ట్వేర్ మొక్క ఎంత ఆ సాఫ్ట్ అనేది వదిలేసి ఏ విధంగా చిలకలూరిపేటలో ప్రవర్తించాలని తెలియజేస్తారు. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో చూడండి.
పిల్లి కోటేశ్వరరావు, పిల్లి కోటి అంటారు. నేను చిలకలూరుపేట తెలుగుదేశం పార్టీ నాయకులుగా పనిచేస్తాను. ఐటీడీపీ నియోజకవర్గ అధ్యక్షుడిగా పనిచేస్తాను. ఆ రోజున గత గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ విధానాలని ప్రశ్నించినందుకు, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినందుకు గాను నేను తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా పనిచేస్తానని విడదల రజని ఒక కక్ష పూర్తిగా కక్ష తీర్చుకునే విధంగా నన్ను అక్రమ కేసులు గురి చేసి అక్రమంగా 5 రోజులు నిర్బంధించి విచక్షణ రహితంగా కొట్టి, ఆ కొట్టినది వీడియో కాల్లో సిఐ సూర్యనారాయణ విడదల రజనీకి చూపించారు. ఆ రోజు ఎమ్మెల్యే, తర్వాత మంత్రి అయింది, ఇప్పుడు మాజీ మంత్రి అయింది. కానీ ఆ తర్వాత అదే స్టేషన్లో వాళ్ళ పిఏ రామకృష్ణ, ఫణీంద్ర కుమార్ అనే వాళ్ళు వచ్చి నా మీద థమ్సప్ తాగి థమ్సప్ కూడా పూసిన పరిస్థితి ఆ రోజు అంతా అవమానకరంగా చేశారు. ఆ రోజున కేసు కట్టమని నేను ఏ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళినా వాళ్ళకిచ్చే పరిస్థితి లేదు. గవర్నమెంట్ మారిన తర్వాత నేను నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ బాబు గారిని కలిసి నా విన్నపం తెలియజేస్తే ప్రత్తిపాటి పుల్లారావు గారి పిలుపుతో ఈ మొన్న పోయిన సంవత్సరం 11వ నెలలో ఎస్పీ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ చేసి నన్ను ఇలా కొట్టారు, ఇలా చేశారు, నా మీద ఇలా శిక్షణ రహితంగా చేశారు, నా మీద ఇలా చేసిన వారిపై చర్యలు తీసుకోండి అని కేసు కట్టమంటే ఇంతవరకు దాన్ని ఆలకించిన పరిస్థితి. ఇదే దాన్ని తీసుకొని నేను హైకోర్టులో తీసుకెళ్లి రిట్ వేశాను. హైకోర్టులో కేసు కట్టమని వచ్చింది. దయచేసి ఇప్పుడు కూడా అదే ఇప్పుడు ఎస్పీ దగ్గరికి వెళ్ళి మరలా కంప్లైంట్ ఇచ్చి, సార్ మీరు దయించి నా మీద ఒక్కసారి మీరు చూసి కేసు కట్టాల్సిందిగా చూస్తున్నాం, లేదంటే ఇలాంటి సంఘటనలు ఇంకా ఎన్నో జరుగుతాయి, ఇలాంటి దుర్మార్గులు సొసైటీలో ఉండడానికి వీల్లేదు, వీళ్ళని శిక్షించి మీరు తగు చర్యలు తీసుకొని చట్టాన్ని చట్టబద్ధంగా వ్యవహరించాలని ఎస్పీ గారి దగ్గర విన్నపించుకున్నాను. నేను ఇవాళ రోజున ఒకటే చెబుతున్నాను, మాజీ మంత్రి విడదల రజనీకి కానీ వారితో.
సో చూసారు కదా. సో తాజాగా అతను ఆ రోజు ఎప్పుడైతే తనను కొట్టి లైవ్లో సిఐ లైవ్లో వీడియో కాల్ చూపించాడని చెప్పాడో దాని మీద చర్యలు తీసుకోవాలని గతంలో పోలీస్ శాఖకి అనేక విజ్ఞప్తులు చేశారు. అయితే పోలీస్ వారు దాన్ని గత ప్రభుత్వం వైసీపీ అధికారంలో ఉండటం దాన్ని లైట్గా తీసుకోవడంతో దాన్ని అక్కడి నుంచి ఆయన కోర్టు ద్వారా ఫైట్ చేయడం మొదలుపెట్టాడు. ఏదైతే న్యాయస్థానంలో కేసు ఫైల్ అయిందో అప్పటి నుంచి విడదల రజనీ గారి మీద, సిఐ మీద, అలాగే విడదల రజనీ గారి పిఏ మీద కేసు నమోదు చేయాలని చెప్పి అతను ఫైట్ చేస్తున్నాడు. అయితే 2024లో రాష్ట్ర వ్యాప్తంగా కూటమి అధికారంలో రావటం, కూటమి అధికారంలోకి వచ్చినప్పుడు ఏదైతే చిలకలూరుపేట ఎమ్మెల్యేగా గెలిచారో పత్తిపాటి పుల్లారావు గారి దగ్గర ఈ విషయం తీసుకొచ్చినప్పుడు ఆయన సంబంధిత ఎస్పీ దగ్గరికి వెళ్ళి అపాయింట్మెంట్ ద్వారా కలిసి ఆయనకి తన గోడును వెళ్ళబోసుకున్నాడు. ఏమని, దయచేసి గతంలో విడదల రజనీ గారు అంటే నా యొక్క ఆత్మ గౌరవాన్ని భంగం వాటిల్లేలా సిఐ నాతో ప్రవర్తించాడు, నన్ను కొడుతుంటే video call, WhatsApp video call ద్వారా విడదల రజనీ గారికి వాళ్ళ పిఏకి వాళ్ళందరికీ చూపించడమే కాకుండా విడదల రజనీ గారి పిఏ మరియు కొంతమంది వైసీపీ నాయకులు థమ్సప్ తాగి నా మీద ఊసి అవమానకరంగా ట్రీట్ చేశారు కాబట్టి దయచేసి వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని చెప్పడంతో వాళ్ళు ఒక రిప్రజెంటేటివ్ వచ్చారు. దాన్ని సరే తీసుకొని మరి ఏమైందేమో కొన్ని రోజులు సైలెంట్గా ఉండడంతో దాదాపుగా 3 నెలల ముందుట అతను హైకోర్టుకు వెళ్ళి హైకోర్టులో మళ్ళీ ఫైట్ చేసి ఏదైతే విడదల రజనీ గారిని అరెస్ట్ చేయాలని చెప్పేసి హైకోర్టు ఆదేశించింది. సో ప్రస్తుతం ఇప్పుడు అతను మళ్ళీ ఎస్ఐ గారిని కలిసి ఏదైతే హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని మీరు తూచా తప్పకుండా అమలు చేయాలని దయచేసి, ఎందుకంటే ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ఒక బీసీ సామాజిక వర్గం చెందిన వ్యక్తిని పైకి కిందకి ఏలాడదీసి కొడుతూ ఆ వీడియోని కాల్ లైవ్ పెట్టడంతో పాటు ఏదైతే అతని పిఏ మరీ అమానుషంగా థమ్సప్ తాగి ఆ థమ్సప్ తీసుకొచ్చి మొహం మీద పోసి, అంటే ఎంగిలి థమ్సప్ని మొహం మీద పోసి అవమానకరంగా ప్రవర్తించడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. విడదల రజనీ నియోజకవర్గంలో ఇలాంటివి చాలా జరిగాయి గతంలో. ఏదైతే వసూలు గురించి సంబంధించిన మొత్తం మీద విడదల రజనీ పిఏ మాత్రం విడదల రజనీ చాటున పెద్ద ఎత్తున తదంగమే నడిపారు. మరి బయటకు వచ్చి చాలా సాఫ్ట్గా అమాయకంగా ఏదో జగన్మోహన్ రెడ్డి లాగా ఆహభావాలను ప్రదర్శిస్తూ మన సాఫ్ట్వేర్ మొక్క ప్రవర్తిస్తుంది. కానీ మొత్తం మీద చిలకలూరుపేటని చిలక కొట్టుడు కొట్టారు కాబట్టి ఈసారి ఎట్టి పరిస్థితి చిలకలూరుపేటలో పోటీ చేస్తే ఓడిపోవటం గ్యారంటీ అని డిసైడ్ అయ్యి ఆమెని ఉద్దేశపూర్వకంగానే తప్పించారు. సరే, మినిస్టర్ అయిన తర్వాత కూడా ఇదే ధోరణితో కొనసాగించారు. తెలుగుదేశం పార్టీ శ్రేణుని లక్ష్యంగా పెట్టుకొని చిలకలూరుపేటలో దాడులకు తెగబడ్డారు. అయితే బాధాకరమైన విషయం ఏంటంటే, చాలా బాధాకరమైన విషయం, ఇన్ని చేసినా కూడా విడదల రజనీ మీద ఎటువంటి కేసులు నమోదు చేయకుండా మరి పోలీసులు ఎందుకు గతంలో ఏమన్నా ఆమె పోస్టింగ్లకి ఏమన్నా ఇచ్చిందని దాని మీద ఉన్న వాత్సల్యం ప్రేమతోటి ఏమన్నా ప్రవర్తిస్తున్నా నాకు అర్థం కాదు. కానీ మొత్తం మీద విడదల రజనీ మాత్రం చిలకలూరుపేటలో ఒక మంచి విధ్వంసాన్ని సృష్టించింది. అంతేకాకుండా ఈ కుర్రాడు అరెస్ట్ వారెంట్ జారీ చేయడంతో పాటు ఆమెను అరెస్ట్ చేసి విచారణ చేయకపోతే మాత్రం ఎంతకైనా పోరాడతానని గట్టిగా ప్రయత్నిస్తున్నాడు. సో ఈరోజు చూడాల్సిన ఒక విషయం ఏంటంటే, తెలుగుదేశం పార్టీకి భజన చేసి తెలుగుదేశం పార్టీకి హ్యాండ్ ఇచ్చి వైసీపీలో పోయి టికెట్ తెచ్చుకొని ఎమ్మెల్యే గెలిచిన విడదల రజని సొంత పార్టీలో ఉండి అవమానాలు పాలయ్యి ఈరోజు అధికారం వచ్చాక కనీసం న్యాయం చేయమని అడిగితే కూడా 7-8 నెలలు టైం తీసుకోవడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఏదైనా మాట్లాడితే ఇంకా ఎవడో ఒకడు కామెంట్ పెట్టాడు, అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరిని తీసుకుపోయి రామ్మోహన్ నాయుడు గారు విఐపి దర్శనం ఇవ్వాలా అని చెప్పన్నాడు. ఒరే పిచ్చి ముండా కూడా మాకు విఐపి దర్శనాలు ఇమ్మని అడగల. మీరు విఐపి దర్శనాలు ఇచ్చేవాళ్ళు విఐపీలు చేసేటప్పుడు వాళ్ళు గతంలో పార్టీకి కానీ లేకపోతే ఏదైనా తెలుగుదేశం పార్టీకి లేకపోతే ఎక్స్ పార్టీకి కానీ ఏ విధంగా ఉపయోగపడ్డారో తెలుసుకొని వాళ్ళకి మనం దర్శనం ఏదైనా ఒక అవకాశం చేయాలా లేదా అనేది ఆలోచించుకోమని చెప్పాం. అంతేగాని ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు విఐపి దర్శనం ఇమ్మని మేము చెప్పలా. సో అదే నేను చెప్తుంది, సోషల్ మీడియాలో నోటికి ఏది వస్తుంది మాట్లాడటం కరెక్ట్ కాదు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాల్సిన ఒకటి ఏంటంటే, విడదల రజనీ అనేటువంటి ఒక వ్యక్తి జన్మలో ఎమ్మెల్యే కాలేదు. ఎందుకంటే ఒక్కసారి అవకాశం ఇచ్చిన పాపానికి చిలకలూరుపేటని సర్వం నాకించి పడేశారు. అక్కడ ఉన్నటువంటి కంకర బిజినెస్ చేసుకునే వాళ్ళని, గ్రానైట్ బిజినెస్ చేసుకునే వాళ్ళని, క్వారీలని, రియల్ ఎస్టేటర్స్ని అందరినీ కూడా బెదిరించేసి విడదల రజనీ కాస్త చిల్లర కొట్టుడు రజనీగా మారిపోయారని మాత్రం వాస్తవ విషయం.